Hi అండి, ఈరోజు మన కిచెన్లో ఓవెన్ లేకుండా, బ్లెండర్ లేకుండా మిక్సీ అండ్ కుక్కర్ యూస్ చేసి చాలా soft and fluffy vanilla sponge కేక్ని ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి, అంత ఈజీ రెసిపీ. ఫస్ట్గా Ingredients ఏం కావాలో చూద్దాం. 1 cup మైదా అండి. 1 cup మైదాకి 1/3 cup oil use చేస్తున్నా. Half cup sugar, 2 to 3 eggs అండి. ఎగ్స్ ప్లేస్లో కర్డ్ కూడా యూస్ చేయొచ్చు. ఇంకొకసారి ఆ రెసిపీ చెప్తాను. ఇంకా 3 to 4 spoons milk, ఇంకా vanilla essence, baking soda and baking powder అండి. బేకింగ్ సోడా వచ్చేసి 1/4 spoon, 1 spoon baking powder use చేస్తాము. ఇప్పుడు Ingredients అన్నిటినీ చూసారు కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 3 ఎగ్స్ని యాడ్ చేసుకుందాము. మనం మిక్సీలో చేసేటప్పుడు మిక్సీని స్పీడ్గా బ్లెండ్ చేయకూడదండి, స్లోగా ఆపుతూ ఆపుతూ మిక్సీ చేసుకోవాలి. సో అప్పుడు ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా అన్ని Ingredients కూడా మిక్స్ అయ్యి కేక్ అనేది ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఈ 3 ఎగ్స్ని నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి దీన్ని క్లోజ్ చేసి స్లోగా మిక్సీ పట్టుకుందాము. స్పీడ్గా చేయకూడదండి, స్లోగానే చేయాలి. చూసారా, ఇప్పుడు ఎగ్స్ అన్నీ బ్లెండ్ అయ్యాక ఇందులో హాఫ్ కప్ షుగర్ని కూడా యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుందాము. ఆపుతూ ఆపుతూ మిక్సీని బ్లెండ్ చేసుకోండి, ఒకే స్పీడ్లో వద్దు. ఇప్పుడు ఇంకా ఇందులో 1/3 cup oil, 1 spoon vanilla ఎసెన్స్ని కూడా యాడ్ చేసేసుకుందాము. 1/3 cup oil అండి, 1 స్పూన్ వెనీలా ఎసెన్స్. నేను Ingredients అన్నీ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మళ్ళీ బ్లెండ్ చేసుకుందాము. ఇలా అన్నీ వేసినప్పుడు స్లోగానే మిక్స్ చేయాలండి. ఈ స్టేజ్లో ఎక్కువ బీట్ చేయకూడదు, అవన్నీ కంబైన్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా క్రీమీగా రావాలి. ఎంత క్రీమీగా ఉందో చూసారా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని డ్రై ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక జల్లె లాంటిది తీసుకుని ఒక కప్పు మైదా వేసుకుని జల్లించుకుందాము. ఇందులోనే 1 spoon baking soda, 1 spoon baking powder, 1/4 spoon baking soda అండి. నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇచ్చాను, చెక్ చేయండి. సో ఇవి కూడా జల్లించుకుని ఒకసారి పక్కన పెట్టుకుందాం. ఇలా జల్లించుకోవడం వల్ల కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుందండి. ఇది ఒక టిప్ అని చెప్పాలి. మనం డైరెక్ట్ వేసేస్తే అంత ఫ్లఫీ రాదు. మనం ఇలా జల్లించుకోవడం వల్ల కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని, వెట్ ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకోవాలండి. సో ఈ ఎగ్ బ్యాటర్ అంతా కూడా మనం ఇప్పుడు ఈ పిండిలో కలిపేసుకుందాము.
ఇవి రెండు మిక్స్ చేసేటప్పుడు కూడా చాలా స్లోగా చేసుకోవాలండి, స్పీడ్గా మిక్స్ చేసేయకూడదు. చాలా స్లోగా స్పాచులా కానీ, ఎక్కువ స్పాచులానే యూస్ చేస్తారండి. నా దగ్గర స్పాచులా లేదు కాబట్టి నేను విస్కర్ యూస్ చేస్తున్నాను. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మొత్తం బ్యాటర్ అంతా స్మూత్గా ఫ్లోయీ బ్యాటర్ లాగా రావాలండి. అలా మనం కలుపుకోవాలి దీన్ని, అంత సుతిమెత్తంగా కలుపుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు స్లోగా కలుపుకోవాలండి బ్యాటర్ని. మనకి ఏమన్నా గట్టిగా అనిపిస్తే ఒక 2 స్పూన్స్ మిల్క్ని యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ మనం పైకి లేపితే గట్ట రిబ్బన్ లాగా పడాలండి కిందకి. అలా రిబ్బన్లా ఉంటే కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. నేను ఇంకొక స్పూన్ మిల్క్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. బాగా మిక్స్ అవ్వాలండి Ingredients అన్నీ. అది ఒక్కటి చూసుకుంటే చాలు. కొంచెం టైం పడుతుంది మిక్స్ అవ్వడానికి, అలానే స్పీడ్గా కలిపేయకూడదండి, స్లోగా కలుపుకోవాలి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. చూసారా, ఇప్పుడు మనం ఏ ఇందులో అయితే కేక్ చేద్దాం అనుకుంటున్నామో ఆ టిన్ తీసుకుందాము. ఈ టిన్లో మనం గీ కానీ బటర్ కానీ వేసుకుని బాగా టిన్ అంతా అప్లై చేయాలండి కేక్ టిన్కి. నేనైతే ఇక్కడ గీ అప్లై చేస్తున్నాను. అప్లై చేశాక కింద బటర్ పేపర్ కూడా యూస్ చేయొచ్చండి. కింద బటర్ పేపర్ యూస్ చేసుకోవచ్చు. నేనైతే మైదానే డస్ట్ కింద వాడుతున్నాను. అలా వాడడం వల్ల ఏంటంటే కేక్ అనేది చాలా ఈజీగా మనకి అన్మౌల్డ్ అవుతుంది. ఇప్పుడు డస్ట్ మైదా పిండి యూస్ చేసి డస్ట్లా చేసుకున్నాను చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ కేక్ బ్యాటర్ని మొత్తం ఈ మౌల్డ్లోకి వేసేసుకుందాం స్లోగా. మొత్తం బ్యాటర్ని వేసుకున్నాక ఆ మౌల్డ్ని ఒక 2 to 3 times tap చేస్తే ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు 2 to 3 times tap చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ని హీట్ చేసుకుందామండి. నేను కుక్కర్ తీసుకుని అందులో ఒక స్టాండ్ పెట్టుకున్నాను. శాండ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. శాండ్ యాడ్ చేసుకుని దానిపైన ఒక బౌల్ పెట్టుకుని ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకుంటే సరిపోతుంది. కుక్కర్కి ఉన్న విజిల్, గ్యాస్ కట్ అవన్నీ రిమూవ్ చేసేయాలండి. ఏం అవసరం ఉండదు. ఒక సింగిల్ మూత పెడితే చాలు. ప్రీ హీట్ అయ్యాక ఇప్పుడు ఈ కేక్ టిన్ని కూడా అందులో వేసేసుకుని బేక్ చేసుకోవడమేనండి. 30 to 35 minutes మధ్యలో నేను ఒక్కసారి చెక్ చేశానండి, ఇంకా బేక్ అవ్వాలి. సో నేను ఇంకొక 15 మినిట్స్ బేకింగ్కి వదిలేసాను. నాకు టోటల్గా 50 మినిట్స్ టైం పట్టిందండి కేక్ బేక్ అవ్వడానికి. 50 మినిట్స్కి పర్ఫెక్ట్గా బేక్ అయిందండి.
చూసారా? సో దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఫ్లేమ్ ఆపేసుకుని బేక్ అయ్యాక పక్కకు పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లారాక ఇప్పుడు కేక్ని అన్మోల్డ్ చేసుకుందాము. చూసారా ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా మౌల్డ్లోంచి బయటకు వచ్చిందో. చాలా సాఫ్ట్ అండ్ ఫ్లఫీ కేక్ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయిపోతుందండి. వీడియోలో చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనం ఒకసారి కట్ చేసి కూడా చూద్దాము. ఇంట్లో ఇలా ఈజీగా పిల్లలకి చేసి పెట్టచ్చండి. సాఫ్ట్గా ఫ్లఫీగా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇంట్లో ఉన్న వాటితో ఇలానే సింపుల్గా కేక్ చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఈ కేక్ని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like and subscribe. Bye bye.